క్లారిటీ క్లారిటీ ఉండాలని అంటున్నారు స్వీటీ శెట్టి. ఏం చేసినా క్లారిటీ మిస్ కాకూడదన్నది ఆమె ఫిలాసఫీ. ఇప్పుడు దాన్ని ఇంకాస్త స్ట్రాంగ్గా అమలు చేస్తున్నారు. రీసెంట్గా తెలుగులో ఓ హిట్ అందుకున్న అనుష్క ఇప్పుడు ఏ విషయంలో క్లారిటీ పెంచుకుంటున్నట్లు? Let's watch.
Baahubali తర్వాత అనుష్కకి పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ వచ్చింది. అయినా బాలీవుడ్ నుంచి పెద్దగా అవకాశాలేం రాలేదు. ఆ తర్వాత ఆమె చేసిన సినిమాల్లోనూ భాగమతి తప్ప పెద్దగా క్లిక్ అయిన దాఖలాలు కూడా లేవు. వరుస ఫ్లాపులొస్తూ ఉండడంతో కెరీర్కి కాస్త బ్రేక్ ఇచ్చి ఆమె రీ ఎంట్రీ ఇచ్చిన సినిమా మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి. ఈ సినిమా క్లిక్ కావడంతో మళ్లీ కెరీర్లో జోరు చూపిస్తున్నారు అనుష్క. తెలుగులో ఇప్పుడు క్రిష్ డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్నారు. భాగమతి సీక్వెల్ ఎలాగూ ఉంది. మలయాళంలో కథనార్లో నటిస్తున్నారు. ఇవి కాకుండా కొత్తగా ఇంకేమైనా సినిమాలకు కమిట్ అయ్యారా అంటే నో అనే ఆన్సర్ వినిపిస్తోంది. లేడీ ఓరియంటెడ్ కథలు కానీ హిస్టారికల్ సబ్జెక్టులు కానీ ఉంటేనే తన దగ్గరకు రమ్మని ఓపెన్గా చెప్పేస్తున్నారట స్వీటీ. ఈ రెండూ తనకు ప్లస్ అయ్యే జోనర్లు కాబట్టి కథ విని చేస్తానని, ఆర్డినరీ కథలతో తన టైం వేస్ట్ చేయొద్దని క్లారిటీగా చెబుతున్నారట ఈ బ్యూటీ.